హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన టాప్ 4 సీనియర్ హీరోస్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు, కింగ్ నాగార్జున గారు, విక్టరీ వెంకటేష్ గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళ నలుగురిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ నలుగురు ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం 1991లో వీళ్ళ దగ్గర నుండి వచ్చినటువంటి బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెసెస్ గా నిలిచినటువంటి సినిమాలు అయిన మెగాస్టార్ చిరంజీవి గారి రౌడీ అల్లుడు, నటసింహం బాలకృష్ణ గారి ఆదిత్య 369, విక్టరీ వెంకటేష్ గారి కూలీ నెంబర్ 1 అండ్ కింగ్ నాగార్జున గారి చైతన్య, వీటిల్లో ఆ ఏడాది మూవీ ఆఫ్ the ఇయర్ గా ఏది నిలిచిందో, all time highest grossing films of 1991లో ఏది టాప్ ప్లేస్ లో నిలిచిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి science fiction film Aditya 369. Creative director Singeetam Srinivasarao గారి రైటింగ్ అండ్ డైరెక్షన్ లో రూపొందినటువంటి ఈ సినిమాకి డైలాగ్స్ ని అందించింది జంధ్యాల గారు. శ్రీదేవి మూవీస్ బ్యానర్ లో నిర్మించబడినటువంటి ఈ సినిమాకి ప్రెజెంటర్ గా వ్యవహరించారు సింగర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో యాక్ట్రెస్ మోహిని హీరోయిన్ గా నటించారు. ఇక తరుణ్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించగా టిన్ను ఆనంద్ అండ్ అమరీష్ పురి లాంటి యాక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్ లో నటించారు ఈ ఫిలింలో. ఇక బాలకృష్ణ గారు ఈ సినిమాలో రెండు రకాల వేరియేషన్స్ ఉన్నటువంటి క్యారెక్టర్స్ లో నటించారు. ఒకటి పీరియాడికల్ క్యారెక్టర్ అయినటువంటి ఏన్షియంట్ టైమ్స్ లో ఉన్న శ్రీకృష్ణ దేవరాయ క్యారెక్టర్ కాగా, ఇంకొకటి మోడర్న్ ఎరాలో stylish young man character. VSR Swamy cinematography అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ గౌతమ్ రాజు గారు ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా మ్యూజికల్ గా కూడా చాలా మంచి సక్సెస్ ని సాధించింది. అలా 141 నిమిషాల లెంత్ తో 1991 18th జూలైన భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారి ఆదిత్య 369 సినిమా. సరికొత్త కథాంశంతో సైన్స్ ఫిక్షన్ సినిమాకు వచ్చినటువంటి ఈ ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. అండ్ బాలకృష్ణ గారి కెరీర్ లో ఆ టైంకి one of the biggest commercial successes లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. అలా కమర్షియల్ గా పెద్ద సక్సెస్ ని సాధించింది ఈ సినిమా. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్? ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి రౌడీ అల్లుడు సినిమా విషయానికి వస్తే, కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి స్టోరీ అండ్ డైలాగ్స్ అనేవి రైటర్ సత్యానంద్ గారు అందించారు. శ్రీ సాయిరామ్ ఆర్ట్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించగా, ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ శోభన గారు అండ్ దివ్యభారతి గారు హీరోయిన్స్ గా నటించగా, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య అండ్ కోట శ్రీనివాసరావు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ లో నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ కెఎస్ హరి సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ వెల్లై స్వామి ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ బప్పీ లహరి గారు ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించగా, ఈ సినిమాలో సాంగ్స్ అనేవి బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించాయి ఆ టైంలో. అలా 18th October 1991 అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. అంతకుముందే మెగాస్టార్ చిరంజీవి గారు గ్యాంగ్ లీడర్ సినిమాతో టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ ని సాధించడంతో ఈ సినిమా బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ని బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో కలెక్ట్ చేయడం అనేది జరిగింది. పాజిటివ్ టాక్ తెచ్చుకున్నటువంటి సినిమా ముఖ్యంగా మాస్ ఆడియన్స్ ని బాగా అట్రాక్ట్ చేసింది అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించింది. అయితే గ్యాంగ్ లీడర్ రేంజ్ లో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ గా అయితే నిలవలేకపోయింది, కానీ ఓవరాల్ గా బ్లాక్ బస్టర్ గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర మెగాస్టార్ చిరంజీవి గారి రౌడీ అల్లుడు. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక కింగ్ నాగార్జున గారి చైతన్య సినిమా 7th May 1991 audience ముందుకు వచ్చింది. డైరెక్టర్ కె ప్రతాప్ గారి స్టోరీ, స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి సింగీతం శ్రీనివాసరావు గారు డైలాగ్స్ ని అందించారు. నాగార్జున గారు హీరోగా నటించినటువంటి సినిమాలో గౌతమి గారు హీరోయిన్ గా నటించారు. శ్రీ తిరుమలేశ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో నిర్మించబడినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ రాజీవ్ మీనన్ సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని ఎడిటర్ బి లెనిన్ అండ్ విటి విజయన్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి ఇళయరాజా గారు మ్యూజిక్ ని అందించారు. ఈ సినిమా కూడా మ్యూజికల్ గా మంచి సక్సెస్ ని సాధించింది. అలా 131 నిమిషాల లెంత్ తో 7th May 1991 భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది కింగ్ నాగార్జున గారి చైతన్య. నాగార్జున గారి ఫ్యాన్స్ తో పాటు డిఫరెంట్ మూవీస్ ని ఇష్టపడే ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్ గా నిలిచింది. ఇక ఈ సినిమా తమిళ్ అండ్ మలయాళంలోకి కూడా డబ్ చేయడం అనేది జరిగింది. ఆ టైంలో నాగార్జున గారికి ఇతర భాషల్లో కూడా మంచి ఇమేజ్ ఉండడంతో ఈ సినిమాని అక్కడ డబ్ చేయడం అనేది జరిగింది వేరే లాంగ్వేజెస్ లో కూడా. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ గా నిలిచింది కింగ్ నాగార్జున గారి చైతన్య. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక 12th July 1991 audience ముందుకు వచ్చినటువంటి విక్టరీ వెంకటేష్ గారి mass commercial cinema Coolie number 1. Commercial director K Raghavendra Rao గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో రూపొందినటువంటి ఈ సినిమాకి స్టోరీని అందించింది writers Paruchuri brothers. Producer D Suresh Babu గారు సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ లోనే అత్యంత భారీగా ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ ఎస్ గోపాల్ రెడ్డి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కెఏ మార్తాండ్ ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు హీరోగా నటించగా, ఆయనకి హీరోయిన్ గా బాలీవుడ్ యాక్ట్రెస్ టబు నటించడం అనేది జరిగింది. ఈ సినిమానే ఆమెకి తెలుగులో డెబ్యూ మూవీ. ఇక ఇళయరాజా గారు ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించగా, ఈ సినిమా కూడా మ్యూజికల్ గా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది.
అలా 148 నిమిషాల లెంత్తో 12th July 1991 audience ముందుకు వచ్చింది ఈ ఫిలిం. బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ గా నిలిచింది వెంకటేష్ గారి కూలీ నెంబర్ 1. సూపర్ హిట్ గా నిలిచినటువంటి ఈ ఫిలిం మ్యూజికల్ గా అంతకంటే మంచి సక్సెస్ ని సాధించిందనే చెప్పాలి. ఈ విధంగా ఆ ఇయర్ లోనే ముందు క్షణక్షణం అనే డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఆడియన్స్ ముందుకు వచ్చి సక్సెస్ ని సాధించినటువంటి వెంకటేష్ గారు ఆ తర్వాత చేసినటువంటి ఈ కమర్షియల్ మూవీ అయిన కూలీ నెంబర్ 1 సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అంతకు మించినటువంటి సూపర్ హిట్ సక్సెస్ ని ఆయనకి అందించింది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఈ విధంగా మన టాలీవుడ్ టాప్ 4 సీనియర్ హీరోస్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి రౌడీ అల్లుడు అండ్ నటసింహం బాలకృష్ణ గారి ఆదిత్య 369, కింగ్ నాగార్జున గారి చైతన్య అండ్ విక్టరీ వెంకటేష్ గారి కూలీ నెంబర్ 1 సినిమాలు వాళ్ళకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ ఏడాది కమర్షియల్ సక్సెసెస్ ని తీసుకొచ్చినటువంటి సినిమాలుగా నిలిచాయి. అయితే ఆ ఇయర్ లోనే 9th May 1991 release అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి గ్యాంగ్ లీడర్ సినిమా బిగ్గెస్ట్ ఇండస్ట్రీ గా నిలవగా, ఆ ఏడాది ఆ సినిమాని మినహాయిస్తే ఈ 4 సినిమాల్లో ఏది ఇప్పుడు హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ గా నిలిచిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి రౌడీ అల్లుడు సినిమా ఆ ఏడాది ఈ 4 సినిమాల్లో కల్లా హైయెస్ట్ గ్రాసర్ గా నిలవగా, సెకండ్ హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ గా నటసింహం బాలకృష్ణ గారి ఆదిత్య 369 సినిమా సైన్స్ ఫిక్షన్ సినిమా అయ్యుండి కూడా బాలకృష్ణ గారి స్టార్డమ్ తో మాసెస్ లో కూడా మంచి సక్సెస్ ని సాధించిందని చెప్పాలి. ఈ విధంగా ఆ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఇక విక్టరీ వెంకటేష్ గారి కూలీ నెంబర్ 1 సినిమా కూడా మాస్ ఆడియన్స్ ని, ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంతగానో అట్రాక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలవగా, కింగ్ నాగార్జున గారి చైతన్య సినిమా ఆయన ఫ్యాన్స్ తో పాటు డిఫరెంట్ మూవీస్ ని ఇష్టపడే ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్ గా నిలిచింది. మరి ఈ 4 సినిమాల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి.